Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. శ్రీ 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 లింగమాతల స్వామి జాతర సందర్భంగా చిన్నగట్టు నల్లబండగూడెంలో ఎడ్ల పోటీలు నిర్వహించారండి. మూడు రోజులు. ఆ మూడు రోజులలో ఈరోజు పదహారో తారీఖు జతపల్ల విభాగం నిర్వహించారండి. నల్లబండగూడెం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. ఆ జతపల్ల విభాగానికి వచ్చిన జత గిత్త అండి ఇది, కంబైండ్ జత.
జిల్లా.
katepudi NAGIREDDY గారండి.
నిప్పులు
katepudi గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
చెత్త మొత్తం బయట తగలబడుతుంటారు. గ్రౌండ్లో పాకు పెట్టాలా?
వారి జతపల్ల గిత్త అండి. నల్లబండగూడెం ఆడడానికి వచ్చాయండి కంబైండ్ జతగా.
ఇంకేడ అడుగు మొత్తం కాలింది. నేను తిప్పి ఇప్పుడు బాబాయ్ నేను అది డబరాడు పడదు. నేను నీళ్ళు.